భారతీయ మహిళలు ప్రపంచంలోనే అగ్రభాగాన ఉండేలా తమ ప్రభుత్వం పనిచేస్తోందని ముఖ్యమంత్రి చంద్రబాబు అన్నారు విజయవాడలో అలీ పాధ్వర్యంలో మూడు రోజుల పాటు నిర్వహిస్తున్న మహిళా పారిశ్రామికవేత్తల అవగాహన సదస్సుకు సీఎం చంద్రబాబు ముఖ్య అతిథిగా హాజరయ్యారు తొలుత అంకుర సంస్థల వివరాలు అడిగి తెలుసుకున్నారు తమ ప్రభుత్వం మహిళా మహిళాకి చేస్తున్న కృషిని సదస్సులో వివరించిన సీఎం శనివారం అంతర్జాతీయ మహిళా దినోత్సవం సందర్భంగా నూతన కార్యక్రమానికి శ్రీకారం చుడుతున్నట్లు వెల్లడించారు టైమ్ వెరీ వెరీ రైప్ అండ్ మళ్ళీ చెప్తున్నా మహిళలకి ప్రతి ఒక్క ఇంట్లో మహిళల్ని మగవాళ్లతో సమానంగా అన్ని రంగాల్లో చేయాలనేది చేయాలనే ఆలోచన అది చేస్తాం దాంట్లో అనుమానమే లేదు అదే సమయంలో రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్ కూడా పెడుతున్నాం ఐదు సెంటర్స్ లో విశాఖపట్నం రాజమండ్రి విజయవాడ తిరుపతి అనంతపూర్ ఫైవ్ రీజనల్ హబ్స్ కూడా పెడుతున్నాం అల్టిమేట్ గా ఎవ్రీ పర్సన్ హాస్ టు థింక్ డిఫరెంట్లీ ఇన్నోవేటివ్ వే నో ట్రెడిషనల్ వే ఇన్ అవర్ బడ్జెట్ యు హెప్ టూ థౌసండ్ క్రోర్స్ వైయబిలిటీ గ్యాప్ ఫండింగ్ ఫర్ ఇన్నోవేటర్స్ ఇఫ్ యూ కమ్ విత్ ఇనోవేటివ్ ప్రాజెక్ట్ ఐఎమ్ ప్రిపేర్ టు వర్క్ విత్ యూదర్ ఇన్ఫ్రాస్ట్రక్చర్ ప్రాజెక్ట్ ఆర్ డెవలప్మెంట్ ప్రాజెక్ట్ ఎనీ ప్రాజెక్ట్ ఫర్ దట్ మ్యాటర్ అండ్ ఆల్సో ఐ మేడ్ ఐ అనౌన్స్ ఇట్ వెరీ క్లియర్లీ ఎవరైనా సరే మీకు ఒక ఐడియా వస్తే ఆ ఐడియాని టెస్ట్ చేయడానికి రటన్ టాటా ఇన్నోవేషన్ హబ్కెళ్తే ఈ ఐదు సెంటర్లో కానీ మెయిన్ సెంటర్ మెంటరింగ్ వెంచర్ క్యాపిటల్ హ్యాండ్ హోల్డింగ్ ఇవన్నీ చేసి మీరు తయారు చేసిన ప్రొడక్ట్ కూడా గవర్నమెంట్ వాడుకోగలిగితే వాడుకొని తద్వారా మీకు ప్రూఫ్ ఆఫ్ కాన్సెప్ట్ ఇస్తాం అక్కడి నుంచి మీరు స్కేలింగ్ చేసుకోవచ్చు బయట వాడుకునే అవకాశం ఉంటుంది టోటల్ గా మిమ్మల్ని ఎంపవర్ చేయడానికి మేము సిద్దంగా ఉన్నాం అలీ ప్రమాదేవ్ గారికి ఒకటే విజ్ఞప్తి దిస్ ఇస్ ది రైట్ టైం యూ ఫోకస్ అండ్ ఆల్సో నాట్ ఓన్లీ వన్ వీఆర్ ప్రిపేర్ టు గివ్ కుప్పం యు ఆర్ స్టార్టింగ్ వన్ ఈస్ యు ఆర్ స్టార్టింగ్ అనకాపల్లి యు ఆర్ హ్యావింగ్ మేనేజ్మెంట్ బ్యాండ్ విత్ ఐఎమ్ ప్రిపేర్ టు గివ్ యూ సమ్ మోర్ అలీప్ సెంటైల్స్ ఇండస్ట్రీ ఇన్ డిఫరెంట్ పార్ట్స్ ఆఫ్ ది స్టేట్ యూ హూ ఓన్లీ వన్ థింగ్ నాట్ ఓన్లీ వన్ రమాదేవి యూ హిపేర్ హండ్రెడ్స్ ఆఫ్ రమాదేవి రిప్లికేట్ దిస్ మోడల్స్ ఇంటర్నేషనల్ ఉమెన్స్ డే ఈ సందర్బంగా మరొకసారి మహిళలందరికీ బెస్ట్ విషయస్ తెలియజేసుకుంటూ ప్రపంచంలోనే భారతీయ మహిళ మహిళలు నెంబర్ వన్ గా ఉండాలని మరొక్కసారి కోరుకుంటూ ఐఎమ్ లాంచింగ్ ఏ ప్రోగ్రామ్ ఇన్ ఏ బిగ్ వే హౌ టు కండక్ట్ కంటిన్యూస్లీ ఉమెన్ ఎంఫర్మెంట్ ప్రోగ్రామ్స్ if necessary, i can involve once in two months, three months continuously. what are all your problems? how to solve your problems? and also how to provide finances, everything. i, I can work uh, with uh, organization, Twenty four twenty five bank linkage and international internal lending put together, ssg groups, 1 lakh, groups. each group contains 10 members, 14,000 crores. We are getting money from banks linkage. Tomorrow we are going to sign with bankers. That is their at a time fourteen thousand crores. Average person is one lakh one point three lakhs. That means nearly ten and a half lakh women are going to join this momentum.